హలో ఫ్రెండ్స్, ఒక మంచి మాట చెప్పుకుందామా? నిన్న మూలాధార చక్రం ప్యూరిఫై గురించి చెప్పాను కదా. అయితే మూలాధార చక్రంలో యాంటీ క్లాక్ వైజ్గా తిరుగుతుంటే, లేదంటే దాంట్లో అట్రాక్షన్ చేసుకోలేని పరిస్థితిలో ఒక విత్తనాన్ని భూమిలో వేయాలి అని అనుకుంటారు. ఏ ఈ మట్టి మంచిది కాదే, ఈ మట్టిలో బలం పొలవ పొలవదు, విత్తనం రాదు అంటారు. ఇది మొరము అంటారు, దీంట్లో అసలు ఎరువే లేదు అంటారు. అట్లా మనం ఏదన్నా మొక్కను ఈ విశ్వంలో భూమిలో నాటాలి అని అనుకున్నప్పుడు ఆ భూమి సాంద్రత ఎంత, భూమి ఎంత ఉంది అని ఆలోచిస్తాం. అలాగా మీ కోరిక ఫుల్ఫిల్ కావాలంటే మీ మూలాధారం కూడా బాగుండాలి కదా. నేను మీరు అన్నట్టుగా చేశాను, నాకు కోరికలు ఫలించటం లేదు అని అనుకు అంటే ఎలాగా? కాబట్టి ఆ మూలాధార చక్రము అంటే ఎన్ని లోపాలు ఉన్నాయో, మన కోరిక ఫలించలేదు అంటే అక్కడ ఏదో లోపం ఉన్నట్టే, దాన్ని సరిదిద్దుకోవాలి. అంటే కోరికను మనం మూలాధారంలో వెయ్యాలి కదా విత్తనాన్ని. అలా విత్తనం వెయ్యాలి అంటే మూలాధారము చాలా యాక్టివ్గా ఉండాలి. యాక్టివేట్ చేసుకోవడం అత్యవసరము.